హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పద్దెనిమిదవ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్ అలాగే ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం రెండు వందల అరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందలు మధ్య ధర ఏడు వేల తొమ్మిది వందల ఎనభై గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది వేరుశెనగలు మొత్తం పదకొండు వందల నలభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ముప్పై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల నలభై గరిష్ట ధర ఆరు వేల రెండు వందల డెబ్భై ఇక ఎమిగనూరు వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఏడు వందల యాభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది దిగు ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల డెబ్భై మధ్య ధర ఆరు వేల ఎనిమిది వందల తొంభై గరిష్ట ధర ఏడు వేల వంద ఆముదాలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల అరవై మధ్య ధర నాలుగు వేల రెండు వందల అరవై గరిష్ట ధర నాలుగు వేల రెండు వందల అరవై ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు మొత్తం రెండు వందల పదమూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల డెబ్బై తొమ్మిది మధ్య ధర ఏడు వేలు గరిష్ట ధర ఏడు వేల వంద పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఆముదాలు మొత్తం ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల నూట ఇరవై తొమ్మిది మధ్య ధర ఆరు వేల నూట ఇరవై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల నూట ముప్పై తొమ్మిది వాము మొత్తం నూట యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి పదకొండు మధ్య ధర పద్నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది గరిష్ట ధర పదహారు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు వాము పొట్టు మొత్తం ముప్పై ఒక క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వందల ఆరు మధ్య ధర రెండు వేల రెండు వందల ఇరవై ఆరు గరిష్ట ధర ఏడు వేల నూట నలభై మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మొత్తం ఎనభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల తొంభై మధ్య ధర ఐదు వేల మూడు వందల యాభై గరిష్ట ధర ఆరు వేల మూడు వందల యాభై తొమ్మిది కందులు అంటే వడకలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది మధ్య ధర రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేలు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం నలభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల తొంభై ఐదు మధ్య ధర పన్నెండు వందల తొంభై ఐదు గరిష్ట ధర పన్నెండు వందల తొంభై ఐదు ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది మధ్య ధర రెండు వేల ఐదు వందల పన్నెండు గరిష్ట ధర రెండు వేల తొమ్మిది వందల నలభై మినుములు సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్ అలాగే ఎమిగనూరు వ్యవసాయ మార్కెట్లలోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో